నాలుగు బొమ్మలు కథ. రచన ChPrathap. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కుటుంబరావు అనసూయ దంపతులకు ప్రియ లేకలేక కలిగిన సంతానం. వివాహమైన 10 సంవత్సరాల తర్వాత పుట్టినందున ఆ అమ్మాయిని వారు ఎంతో ప్రేమగా పెంచుకోసాగారు. తాను ఆడిందే ఆట పాడిందే పాటగా పెరిగింది. బజార్లో ఏ వస్తువైనా చూసి కావాలని పేచీ పెడితే క్షణాల్లో ఆ వస్తువు ఆమె ఒడిలో ఉండాల్సిందే. ఇంటిలో పనిచేసే నౌకర్లందరూ కూడా ప్రియా అంటే ఎంతో అభిమానంగా ఉండేవారు. అష్టైశ్వర్యాల్లో పుట్టి పెరుగుతున్న ఆ అమ్మాయిలో గర్వం అనేది కించిత్తు కూడా కనిపించేది కాదు. అందరితో ప్రేమగా స్నేహంగా మెలుగుతూ ఉండేది. స్నేహితులు తన వస్తువులను అడిగితే కాదనకుండా ఇచ్చేసేది. ఆమె స్నేహానికి కులం, మతం, పేద, గొప్ప అన్న పట్టింపులు అస్సలు లేవు. అందరితో కల్మషం లేకుండా మెరుగుతూ స్నేహం చేస్తూ ప్రియా మంచి అమ్మాయి అన్న పేరు తెచ్చుకుంది. ప్రియలో అన్ని మంచి గుణాలే ఉన్నా ఈ ఒక్క లక్షణమే కుటుంబరావు దంపతులకు నచ్చేది కాదు. ప్రేమించడానికి, స్నేహాలకు, త్యాగానికి ఒక హద్దు అంటూ ఉండాలన్నదే వారి దృఢ విశ్వాసం. ప్రియ హద్దులనేవి లేకుండా ఎలాంటి వారితోనైనా ఎంతసేపైనా భేషజాలు లేక మాట్లాడడం, అడిగిన వారికి లేదనకుండా అసలు ఆలోచించకుండా ఇచ్చేయడం భవిష్యత్తులో ఎటువంటి దుష్పరిణామాలకు దారితీస్తుందోనని వారు అనుక్షణం భయపడుతూ ఉండేవారు. వయసుతో పాటు ప్రియలోని స్నేహ దాన గుణాలు కూడా పెరుగుతూ వచ్చాయి. అయితే ఇది కొన్నిసార్లు చెడు ఫలితాలను ఇచ్చేది. అమాయకురాలైన ప్రియ మంచికి చెడుకు మధ్య తేడాను గుర్తించగలిగేది కాదు. ఎవరు ఏది అడిగితే అది కాదనకుండా ఇచ్చేసేది. లేదు కాదు అన్న పదాలు ఆమె డిక్షనరీలోనే లేవు. ఏదైనా ఇచ్చే ముందు ఫలానా వస్తువును ఫలానా వారికి ఇవ్వవచ్చునా లేదా అన్న ఆలోచన అస్సలు చేసేది కాదు. ఎదుటివారిలోని మాయ, కల్మషం, కుట్ర ఇత్యాది స్వభావాలను కనిపెట్టలేకపోయేది. ఫలితంగా ఎందరో ఆమె అమాయకత్వాన్ని పలు విధాలుగా క్యాష్ చేసుకుంటూ ఉండేవారు. కొన్ని సందర్భాల్లో దుకాణందారులు ఆమె అమాయకత్వాన్ని గుర్తించి చిల్లర కూడా ఎగ్గొట్టేసినా ఆమె ఏమీ అనేది కాదు. అంతకంటే అనలేకపోయేది అనడమే సమంజసంగా ఉంటుంది. ఒకరోజు ప్రియా వాళ్ళ అమ్మ ప్రియను అదే ఊర్లో ఉండే తమ దూరపు బంధువులకు కొన్ని బట్టలు, స్వీట్స్ ఇచ్చిరమ్మని పంపగా అరగంటలోనే ప్రియ ఉత్తి చేతులతో తిరిగి వచ్చింది.
ఏమైందని అడగ్గా వీధి మొదట్లో ఒక బిచ్చగత్త ఎదురుపడి కట్టుకోవడానికి బట్టలు లేవని అడగ్గా ప్రియా మొత్తం బట్టలను స్వీట్స్ను ఆమెకు ఇచ్చేసి వచ్చానని ఎంతో అమాయకంగా చెప్పింది. ఆ మాటలతో తల్లి అనసూయకు పట్టరాని కోపం రాగా ఆవేశంతో ఊగిపోతూ ప్రియా రెండు చెంపలను ఎడాపెడా వాయించేసింది. ఎప్పటికి బాగుపడతావే ముదనష్టపుదానా అని ఇష్టం వచ్చినట్లు తిట్టి ప్రియను గదిలోకి తోసేసి తలుపులేసేసింది. జరిగే తతంగాన్ని చూస్తున్న ప్రియా నాయనమ్మ వచ్చి అనసూయను వారించి, ఆ పిల్లది చాలా అమాయకమైన స్వభావం, దానిని మనం మంచి మాటలతో మార్చాలి గాని ఇలా ఆవేశపడితే లాభం లేదని అనునయించి చెప్పింది. ప్రియలో మార్పు తప్పక తేవాలని అప్పటికప్పుడే ప్రియా నాయనమ్మ నిర్ణయం చేసుకుంది. ఆ రోజు రాత్రి ప్రియా నాయనమ్మ ప్రియా దగ్గరకు వచ్చి 3 బొమ్మల్ని ఇచ్చి ఒక దారాన్ని ఒక్కొక్క బొమ్మ చెవిగుండా ఎక్కించమని చెప్పింది. నాయనమ్మ చెప్పినట్లే ప్రియా చేసింది. ఆశ్చర్యం కలిగే విధంగా మొదటి బొమ్మ చెవుల గుండా దారం సాఫీగా సాగిపోయింది. ప్రపంచంలో కొంతమంది ఏ మాటలనైనా ఒక చెవితో విని మరొక చెవితో వదిలేస్తారు. ఆ మాటల్ని ఏమాత్రం మనస్సుకు పట్టించుకోరు. అలాంటి మనుషులకు ఈ మొదటి బొమ్మ తార్కాణం. ఇప్పుడు రెండో బొమ్మ చెవుల గుండా దారం పోనివ్వు అంది నాయనమ్మ. రెండో బొమ్మ చెవి నుంచి దారం దూర్చగా అది నోట్లో లుంగలు చుట్టుకుని పోయింది. ఈ తరహా మనుషులు ఏం వింటారో దాన్ని అంతటినీ బయటకు చెప్పేస్తారు, దేనిని మనసులో దాచుకోరు. ఇక మూడో బొమ్మను ట్రై చేయి అంది నాయనమ్మ. ఆ మాటలకు ప్రియాలో కుతూహలం ఎక్కువైంది. మూడో బొమ్మ చెవిలో నుండి వెళ్ళిన దారం బయటికి రాలేదు. ఇటువంటి మనుషులు చాలా వింటారు కానీ కొంచెమే మాట్లాడతారు. పై రెండు బొమ్మల్లాగే ఈ లక్షణం కూడా మంచిది కాదు చెప్పింది నాయనమ్మ. అయితే ఎటువంటి ప్రవర్తన మంచిదనిపించుకుంటుంది నాయనమ్మ? ఆసక్తిగా అడిగింది ప్రియ. ఆమె ముఖ కవళికలను బట్టి ఆమెపై తన మంత్రం పనిచేస్తోందని గ్రహించిన నాయనమ్మ వెంటనే వెళ్ళి నాలుగో బొమ్మ తెచ్చి ప్రియాకు ఇచ్చి దీనిని ప్రయత్నించు అని చెప్పింది. ఎడమ చెవి గుండా ప్రియా దారం పోనిగా అది రెండో చెవి నుంచి బయటకు వచ్చేసింది. ఇంకొకసారి ప్రయత్నించు చెప్పింది నాయనమ్మ. ఈసారి చెవిలో నుండి పంపగా దారం నోట్లోంచి బయటకు వచ్చింది. ముచ్చటగా మూడోసారి ట్రై చేయగా చెవిలోంచి పంపించిన దారం అసలు బయటికి రాలేదు. పై మూడింటి కంటే ఇదే మంచి బొమ్మ. ఈ బొమ్మకు ఎప్పుడు వినాలో ఏం వినాలో, ఎప్పుడు మాట్లాడాలో ఏం మాట్లాడాలో, ఏది మాట్లాడకూడదో, ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసు. సందర్భాన్ని బట్టి దీని ప్రవర్తన మారుతూ ఉంటుంది. ఇటువంటి ప్రవర్తన కలిగిన వారే ఉత్తములు, వారే జీవితంలో బాగా రాణిస్తారు అని ప్రియాను అక్కున చేర్చుకుని ముద్దు పెట్టుకుంది నాయనమ్మ.
నా పిచ్చి తల్లి, మంచితనం ఉండడం తప్పు కాదు, కానీ అది చేతకానితనంగా మారకూడదు. ఇతరులకు మనకు ఉన్న దాంట్లో కొంత ఇవ్వడంలో తప్పులేదు, కానీ అవసరం ఉన్నవారికే ఇవ్వాలి. లేకపోతే నీ దానం పనికి రాకుండా పోయే ప్రమాదం ఉంది. అపాత్ర దానం పాపమని కూడా మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మోసం చేయడం ఎంత తప్పో మోసగింపబడడం కూడా అంతే తప్పు. ఎప్పుడు మాట్లాడాలో, ఏది మాట్లాడాలో, ఎవరికి సహాయం చేయాలో తెలుసుకోవడం చాలా అవసరం. అపరిచితుల పట్ల తస్మాత్ జాగ్రత్త. మంచితనం చేతగానితనంగా మారకుండా చూసుకో. ఇదే నువ్వు ఈ నాలుగు బొమ్మల నుండి నేర్చుకోవాల్సింది అని అనునయంగా చెప్పింది నాయనమ్మ. ఆనాటి నుండి ప్రియ అవసరం ఉన్నప్పుడే మాట్లాడడం, అపరిచితులను దూరంగా ఉంచడం, అవసరం ఉన్నవారికే సహాయం చేయడం మొదలుపెట్టింది. అసలే మంచి పిల్ల అయిన ప్రియ తన మారిన ప్రవర్తనతో ఇంకా మంచి పిల్లగా పేరు తెచ్చుకుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.